అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ లీడర్ గువ్వల బాలరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసిన గువ్వల బాలరాజు ఓటమి పాలైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఓటమి తర్వాత తొలిసారి నియోజకవర్గానికి వస్తుండగా ఆయనను పోలీసులు అడ్డుకున్నారు. వెల్దండ వద్ద గువ్వల బాలరాజు కారును అడ్డుకున్న పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో ఆయన అభిమానులు, బీఆర్ఎస్ కార్యకర్తలు వెల్దండ పోలీస్ స్టేషన్కు భారీగా తరలివచ్చారు. స్టేషన్ ముందు ఆందోళన చేస్తున్నారు. తమ నాయకుడి అరెస్ట్ అక్రమమని గువ్వల బాలరాజును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి అచ్చంపేటకు బయలుదేరుతున్న మా మాజీ శాసనసభ్యులు అన్న గువ్వల బాలరాజు గారు అచ్చంపేట పోతున్న తరుణంలో ఈరోజు ఇక్కడ పోలీసు వారు 2 నిమిషాలు మాట్లాడదాం ఛాయదామనే ఉద్దేశంతో లోపల తీసుకుపోయి అక్కడ వాళ్ళు బాలరాజును మిగతా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న వంశీకృష్ణ అచ్చంపేట శాసనసభ్యులు వంశీకృష్ణ ఆదేశాల మేరకు అన్న బాలరాజన్నను అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున మేము గట్టిగా చెప్పడం ఏంటంటే 5 నిమిషాలు మీకు టైం ఇస్తున్నాం. 5 నిమిషాల గిట్ల మా బాలరాజన్నను విడుదల చేయకపోతే ఇక్కడ హైవే దిగ్బంధానికి అచ్చంపేట కాన్స్టిట్యున్సీ నుంచి నలుమూల గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలు వస్తుర్రు. వచ్చి ఇక్కడ హైవేని దిగ్బంధం చేసి మరోసారి పెద్ద ఎత్తున ఏదైతే తెలంగాణ గవర్నర్ తెలంగాణ ప్రభుత్వంలో ధర్నా కార్యక్రమాలు లేవని చాటి చెప్పిన మా ఘనత ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన ఘనత అదే సందర్భాన్ని వాళ్ళు చేయకుండా మళ్ళీ ధర్నా తెలంగాణ అంటే ధర్నాలు అనేది ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది.
గెలిచిన పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విషయంలో దృష్టి కేంద్రీకరించాలి తప్ప వ్యక్తిగతమైనటువంటి జీవితానికి భంగం వాటిల్లే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రజానాయకులమైన మమ్మల్ని నిర్బంధించి పాలన కొనసాగించాలనే ప్రయత్నం వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి నా నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో గుడి కార్యక్రమానికి, గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి ఉంచడం అనేది నిజంగా బాధాకరం.